ఆహా, welcome back to Subhashini kitchen garden. నిన్న నేనైతే కోటప్పకొండకి వెళ్ళాను. అక్కడ తీసిన వీడియోస్ ఇవన్నీ. చాలా బాగుంది కొండ అయితే మాత్రం. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇది ఫస్ట్ టైం. అక్కడ తీసిన కొన్ని వీడియోలు ఇప్పుడు సెట్ చేసి పెడుతున్నాను. కోటప్పకొండ అయితే సూపర్ అండి. ఆ ఎర్లీ మార్నింగ్ ఆ మంచు, అసలు ఆ క్లైమేట్ సూపర్గా ఉంది. ఎక్కడ పట్టినా జనాలేనండి, దీపాలు వెలిగేయటమే. నేనైతే కోటప్పకొండకు పోతానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతోటి నేను వెళ్ళాను. అది ఈ ఫుల్ వర్షంలో అసలు శివాలయం కూడా పోలేను అనుకున్నాను. అది కారు కాబట్టి వాళ్ళతోటి నేను వెళ్ళగలిగాను. చాలా బాగుందండి కోటప్పకొండ. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళటము, ఎప్పుడు చూడలేదు ఇంతవరకు. బాగుందండి, బాగా దీపం పెట్టుకున్నాము. అదే నేనైతే ఇంటికాడ ఉంటే మాత్రం శివాలయం కూడా వెళ్ళలేకపోయేదాన్ని. వర్షం మాత్రం ఆగకుండా కురిసిందంట, అసలు ఆగలేదు. ఈరోజు కూడా ఫుల్ వర్షం వస్తుంది మాకు. మా ఫ్రెండ్ అయితే మాత్రం నాకు సలహా ఇచ్చింది, పిండి విడిగా బెల్లం విడిగా తెచ్చుకో, రెండు కలుపుకుంటే ముద్ద అయిపోయిద్దని. తను మాత్రం రెండు కలుపుకొని తెచ్చింది, తనకు మాత్రం ముద్ద అయిపోయింది. అందుకని నా పిండి వేసుకొని బాగా మళ్ళీ ముద్ద చేసి ఇచ్చేసింది. అదేంటి నువ్వే కదంటే నాకు చెప్పింది విడివిడిగా తెచ్చుకోమని, నువ్వు ఎలా రెండు కలుపుకొని తెచ్చుకున్నావు అని నేను అంతే, నేను నాతో మరి అలాగనే ఉండుద్ది అని అన్నది. కోటప్పకొండ మీద వర్షం లేదు కాబట్టి మాకైతే దీపం పెట్టుకునే దానికి బాగా అయింది, బాగా జరిగింది. ప్లేస్ కూడా తొందరగానే దొరికింది. అసలు చాలా మంది వచ్చున్నారండి, చాలా అసలు ఖాళీయే లేకుండా ఉండింది. దర్శనం కూడా బాగా జరిగింది. అంతా వీడియో తీయలేకపోయాను నేనైతే మాత్రం. మాకైతే దీపం పెట్టుకోవటం అయిపోయిందండి, ఫుల్ తీయలేదు. ఈ కోతులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఎక్కడ పెట్టినా జనమేనండి, ఫుల్ దీపాలు పెట్టేస్తున్నారు, అసలు ఖాళీయే లేదు. ఈయన మాత్రం ప్రశాంతంగా శివయ్య కింద కూర్చొని ఎంత డబ్బులు వచ్చినాయో లెక్క పెట్టుకుంటున్నాడు. చూడండి, అసలు ఖాళీ లేదు, జనం ఫుల్. Okay friends, bye.